పళ్ళకు చూస్తారు కదా?
ఆ చూస్తాం.
అంటే ఎట్లా పళ్ళకైనా చూస్తారా?
ఆ చూస్తామండి.
అంటే పళ్ళు పుచ్చిపోయింది.
ఉండండి, కాల్ చేస్తా.
ఎటువంటి పుల్లకైనా చూస్తారా?
అంటే కొంచెం ఎక్కువ డ్యామేజ్ అయిపోయింది.
ఎటువంటివైనా చూస్తాం.
ఇదో అండి, దీనికే అండి సైడ్ అంతా పుచ్చిపోయింది, చూస్తారా దీనికి?
ఇదేంట్రా అయితే?
పళ్ళకంటే ఈ పళ్ళకి, ఆ పళ్ళకి కాదు.
నమస్తే అనంతపూర్. నవ్వు మన ముఖానికి అందం, మన ఆత్మవిశ్వాసానికి ప్రతిబింబం. మీ చిరునవ్వు ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా ఉండటానికి హ్యాపీ డెంటల్ కేర్ మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఇక్కడ మీ దంత సమస్యలకు ఆధునిక వైద్య పద్ధతిలో అత్యాధునిక ట్రీట్మెంట్ అందిస్తున్నారు. డాక్టర్ లావణ్య గారు అనుభవజ్ఞులైన దంత వైద్యురాలు. ఇక్కడ దంత నొప్పి, పళ్ళల్లో రంధ్రాలు, పళ్ళు అందం లేకపోవడం, బ్రేసెస్ లేదా రూట్ కెనాల్, మీ పళ్ళు పుచ్చిపోవడం గాని, పంటి మీద పళ్ళు ఉండడం కానీ, మీ పళ్ళకు గార పట్టడం, పళ్ళు లేకపోవడం, ఇలా మరెన్నో సమస్యలకు ఒకే సమాధానం, హ్యాపీ డెంటల్ కేర్. ఇక్కడ ఎక్కువ ఖర్చుతో కూడినదని భయపడకండి. సాధారణ వ్యక్తి కూడా తక్కువ ఖర్చుతో మీ దంత సమస్యలను పరిష్కారం చేసుకోవచ్చు. అడ్రస్ ఎక్కడో కాదు, సాయినగర్ ఫస్ట్ క్రాస్ చర్చ్ పక్కన ఎంతో ప్రసిద్ధిగాంచిన సహరే హాస్పిటల్ నందు థర్డ్ ఫ్లోర్ లో ఈ హ్యాపీ డెంటల్ కేర్ కొత్తగా ప్రారంభించబడింది. మీ చిరునవ్వు ఆరోగ్యంగా ఉండటానికి ఇప్పుడే వచ్చేయండి హ్యాపీ డెంటల్ కేర్ కి.